హాయ్ అండి, welcome back to our channel Jyothilifestyle. మా ఎంగేజ్మెంట్ ప్రోగ్రామ్ అండి.
వెళ్తా.
చిన్న ఫంక్షన్ ఉందన్నమాట. అందుకని ఇటు కాజు వచ్చాము. యాక్చువల్గా చెప్తాను ఫంక్షన్ అంతా ఏంటి అంటే, ఇది ఎంగేజ్మెంట్ అనమాట. అమ్మాయి, మేము అబ్బాయి తరపున, అమ్మాయి తరపున వాళ్ళ ఇంటికి వచ్చాము. తులసికోట అది బాగుందని తీశానమాట. ఇగోండి, సింపుల్గా చేశారులేండి. ఒక 60 మెంబర్స్ అట్లా అనమాట. మాది యాక్చువల్గా మా అత్తయ్య గారు వాళ్ళది కాజండి, విజయవాడ సైడు. ఐడియా ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. మా అత్తయ్య గారు వాళ్ళది కాజా, అమ్మాయిది పక్కనే నంబూరు అండి, నంబూరు అనమాట. అయితే ఎంగేజ్మెంట్ అనమాట. శ్రావణ మాసంలో మ్యారేజ్, జస్ట్ సింపుల్గా ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. దానికి వచ్చానమాట. చిన్న వీడియో కవర్ చేశాను, మనకి యూజ్ అవుతుంది కదా అని.
అమ్మాయి ఏది?
అది ఇది మా తోడుకోడలండి ఆవిడ, మా తోడుకోడలు కొడుకు అనమాట.
కొంచెం ఫ్రంట్ కంటే రండి.
తినేమో కూతురు, ఒక బాబు ఒక పాప. పాపది మ్యారేజ్ అయిపోయింది, బాబుదన్నమాట ఇప్పుడు ఎంగేజ్మెంట్. తిను పెళ్లి కూతురు. బాగుంది చక్కగా కపుల్ బాగుంది జంట పేరు. చిన్నది కూడా వీడియో తీసుకుంటే వాళ్ళకి గుర్తుగా ఉంటుంది, మనకి మెమరీగా ఉంటుంది కదా, అందుకని వీడియో తీశాను.
ఇక్కడికి రమ్మండి, ఇక్కడికి వస్తే తీస్తా.
మ్యారేజ్ శ్రావణ మాసంలో పెట్టుకున్నారండి. ఇప్పుడు ఇంక ఎంగేజ్మెంట్ అది పెట్టేసుకుంటే నిదానంగా మ్యారేజ్ అది పెట్టుకోవచ్చని. మ్యారేజ్ అర్లీగానే పెట్టుకోవాల్సింది, ఏంటో మరి శ్రావణ మాసంలో పెట్టుకున్నారు. ఇంకా పంతులు గారు అమ్మాయిని పిలిస్తే వెళ్దామని అన్నాడు. ఆల్రెడీ ఫస్ట్ అబ్బాయిని రమ్మంటారు కదా, అబ్బాయి వెళ్ళాడు, ఇప్పుడు అమ్మాయి వెళ్తుందనమాట. ఇక్కడ ఫ్లవర్స్ అది అక్షింతలు అది పెట్టారు, డెకరేషన్ బాగుందని దాన్ని కూడా కవర్ చేశాను.
డైరెక్ట్ అమ్మ అబ్బాయి ఓకే.
అబ్బాయి వచ్చాడు ఆల్రెడీ, కాకపోతే అమ్మాయిని సింగిల్గా ఫొటోస్ తీద్దామని తీస్తున్నారు. ఇక ఇప్పుడు పక్క పక్కన
మేడం కొద్దిగా జరగండి
మా అబ్బాయిది స్మైలింగ్ ఫేస్ వెలిగిపోతుంది.
నుంచోమంటున్నారు. ఫస్ట్ ఫోటోగ్రాఫర్లు వాళ్ళు ఫోటోలు తీసుకున్న తర్వాతే పూజలు చేసుకోవాలి కదా.
ఏ నిజంగా అంటే మా అత్తయ్య మన అబ్బాయి
లోపల పూజ అంతా అయిపోయిందిలేండి, యాక్చువల్గా నేను అది కవర్ చేయలేదు. పూజ అయిపోయినాక
రాలేదు అత్తయ్య.
ఇక వీడియో తీస్తున్నాను అనమాట.
చూడండి ఇద్దరు.
వీళ్ళ 2-3 పంతులు గారు వస్తారు.
తేజ ఇక్కడ
ఈ కాదు
అవ్వండి, పక్క పక్కన ఇద్దరు సీరియస్గా ఉన్నారు. చక్కగా నవ్వేసి ఓపెన్ స్మైల్ చేయండి ఇద్దరు.
పేరు బాగుంది కదండి, బ్లెస్ చేయండి
అది
మేడం ఇక్కడ అటు కాదు ఇక్కడ.
అందరూ
కొంచెం బ్లష్ అవుతుందిలే
జంటని.
మేడం లిప్స్ ఫ్రీగా.
అమ్మాయి.
అంతే ఉండండి.
యాక్చువల్గా లాంగ్ వీడియోస్ పెట్టి 4 వీక్స్ అయిపోతుంది.
Wait wait.
అసలు లాంగ్ వీడియోస్ స్టోరేజ్ లేక లాంగ్ వీడియోస్ అంత వెళ్ళడం లేదు. ఇవి ఎంగేజ్మెంట్ రింగ్స్ అండి. ఫోటోగ్రాఫరు తీసుకుంటుంటే అట్లా ఫ్లవర్స్తో డెకరేషన్ చేసి నేను ఒక నిమిషం తీసుకుంటానండి అని చెప్పి తీసుకుంటున్నాను. త్వరగా కానివ్వండి, పంతులు గారు అరుస్తున్నారు అని అంటున్నారనమాట కెమెరామ్యాను. రింగ్స్ బాగున్నాయి కదండి, రింగ్స్ బాగున్నాయి కదా. రింగ్స్ కొంచెం ఫాస్ట్గా అనిపిస్తే ఈ వీడియో వరకు కొంచెం స్లో మోషన్ పెట్టాను. నైస్, రింగ్స్ బాగున్నాయి. ఇంక ఇది అయిపోయినాక ఇంక పంతులు గారు వస్తారు. ఇంకా అమ్మాయిని రమ్మంటున్నారు. యాక్చువల్గా వస్తుంది. యాక్చువల్గా ఇది అమ్మాయి అబ్బాయి ఇందాక పూజ అయిపోయినాక కొంచెం డ్రెస్ చేంజ్ చేసుకుంటారు కదా, అప్పుడు వీడియో ఇది. అమ్మాయి డ్రెస్ చేంజ్ చేసుకుంది, అబ్బాయి కూడా చేంజ్ చేసుకున్నాడు. జస్ట్ కొంచెం స్వెట్టింగ్ అది ఉంటే కొంచెం ఫేస్ అది నీట్గా క్లీన్ చేసుకుంటానికి ఈ రూమ్లోకి వచ్చారనమాట. వీడియో తీసేది మనమే, కెమెరామ్యాన్ మనమే అనమాట, కెమెరా ఉమెన్. యాక్చువల్గా ఇంకా ఆ రూమ్లో ఎవరున్నారో వాళ్ళు బయటకు వచ్చేస్తున్నారు, పెళ్ళికొడుకు ఆ రూమ్లోకి వెళ్తాడని. కొంచెం స్వెట్ అది పడితే కొంచెం నీట్గా ఫేస్ అది క్లీన్ చేసుకోవడానికి ఈ రూమ్లోకి వచ్చారు. చెప్తున్నాడు మా అమ్మ అని అమ్మాయికి పెళ్ళి కూతురికి పరిచయం చేస్తున్నాడు అనమాట. మా అబ్బాయి తేజ అండి, పెళ్ళి కొడుకు పేరు తేజ, పెళ్ళి కూతురు పేరు తనూజ. బాగుంది కదా నేమ్స్ కూడా భలే చక్కగా మ్యాచ్ అయ్యాయి. ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి. అదే ఇంకా వాళ్ళ అమ్మమ్మ కొంచెం ఇద్దరు అక్కడ తను ఉందిలేండి, అబ్బాయి వాళ్ళ సిస్టరు, ఇద్దరు కొంచెం ఫ్రెష్ అప్ అవుతారని ఇంక మేము ఇటు వచ్చేసాము. యా, ఇంక నెక్స్ట్ ఇంక రింగ్స్ పెట్టడమే.
यो वैतां ब्रह्मणो वेद तस्मै ब्रह्मणाच आयकीर्चं प्रजापतः उमाय त्वमां
ఇదిగోండి ప్రోగ్రామ్ అది చాలా బాగా జరిగిందండి, చక్కగా సింపుల్గా.
Okay madam, ఇద్దరు ఇటు చూడండి, పట్టుకోండి.
మాది విజయవాడ సైడ్ అండి, మా అత్తయ్య గారి
మణినాతునే
తేజ ఎక్కడమ్మా?
వాళ్ళది కాదనమాట, నాగార్జున యూనివర్సిటీ.
ప్రాతుర్భ్రాష్మే కీర్తిమిహిం దదాతు మే.
అంతే ఉంది మేడం.
ఐడియా ఉన్న వాళ్ళకి, అటు సైడ్ ఉండే వాళ్ళకే ఐడియా
మేడం అంతే ఉండాలి,
నూతన
ఉంటుంది. టోల్ గేట్ ఉంటుంది
అంతే ఉండండి
హస్తావరణంగులీకరణాలంకార్థ
అనమాట. టోల్ గేట్ మాకు
మేడం.
సమర్పయామి.
మేడం అటప్ చేయండి కొంచెం.
ల్యాండ్ మార్క్
ఓకే అండి.
బాగుంది పేరు. యాక్చువల్గా ఎంగేజ్మెంటు 1 డే బిఫోరే అనుకున్నారండి, అన్ఎక్స్పెక్టెడ్గా ఫిక్స్ అయిందనమాట.
కీర్తిచిన మణినాతునే ప్రాతుర్భ్రాష్మిం కీర్తిమిధిం దదాతు మే.
అందుకని ఇంకా అప్పటికప్పుడు షాపింగు అంతా
ఆయనేతే పర్యాణే
ఓకే, ఇద్దరు ఇటు చూడండి మేడం.
అయింది.
సర్వరోహాంతరేః ముద్రాచి
ముందు రోజు బిఫోర్ డే ముందు రోజే మాకు కాల్ చేసి చెప్పారు, ఇంక ఇటు ఇక్కడ ఉన్నాం కదా అని ఇంకా అటెండ్ అయ్యామన్నమాట ఫంక్షన్కి. ఒక్క నిమిషం ఉండు, నాకు ఒక్కొక్కసారి కావాలి. ఆ అమ్మాయి దండ బాగా పట్టుకుంది, అబ్బాయి కుదరలేదు అని కొంచెం అక్కడ ఎవరో అమ్మాయి తరపు వాళ్ళు ఆట పట్టిస్తున్నారనమాట.
అమ్మా నాన్న తల్లిదండ్రుల చేత ఆశీర్వాదం
మనోడికి కొంచెం సిగ్గులేండి.
అయిపోయింది.
ఓకేనా? సరే ఇలా రండి. అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి తల్లిదండ్రులు రండి.
ఎంగేజ్మెంట్ అయిపోయింది. మా వాడికి ఎక్కడుందా ఎక్కడుందా అనుకుంటున్నాం, పక్క ఊర్లో ఉందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
మా తాంబూలాలు ఒకసారి ఈ పక్క తీరా, ఆ తాంబూలాలు తీరా అందులో.
అంతే, దేవుడు రాసి పెట్టిన రాతలు ఎక్కడికి వెళ్తాయి
అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి తల్లిదండ్రులు మీరు అటు ఉండండి,
అనుకోకుండా చక్కగా మ్యాచ్ ఫిక్స్ అయిపోయింది.
మీరు ఇటు ఉండండి, కొంచెం ఉండండి, మీరు కూర్చోండి.
ఇప్పుడు పంతులు గారు చెప్పింది జరగాలన్నమాట.
హిరణ్యవర్ణాం హరిణే ప్రణయాం చంద్రాం హిరణ్మయ లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీ విడమకామినే తస్యాం హిరణ్య విందేయం యామస్యం పురుషానః
పంతులు గారు స్వీట్ తెచ్చి పెట్టమంటారు. యాక్చువల్గా అది పంతులు గారు ఆ డ్యూటీ కూడా తీసుకుంటారో నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అదే నేను అక్కడ అంటుంటే కెమెరామెన్ అంటున్నారు, తెలిసిన పంతులు గారు లేండి, అందుకని ఇదంతా చేస్తున్నారు అని అన్నారు.
కుర్చీ కూడా తీసుకురావాలి.
అశ్వపూర్వార్ధమధ్యాశ్వినాడు ప్రబోధనే శ్రియం దేవీ
ఓకే, నైస్, బాగుంది.
నువ్వు వండుతాను
ఎవరు చేయొద్దు.
అమృతమస్తు
బా. ఎక్కడమ్మా?
చక్కగా
అమృతామృతానమసి.
చాలా.
మా వాడు మైసూర్ పాకు పట్టుకున్నాడు, అమ్మాయి ఏమో ఏంటిది పాపిడి అనుకుంటా అది పట్టుకుంది.
ఓకే, నువ్వు కూడా పెట్టమ్మా. హ్యాండ్ ఇటు ఫోల్డ్ చేయి.
అమృతమస్తు అమృతామృతానమసి.
సార్ ఇక్కడ మేడం తీలా ఫోటో తీలా, మళ్ళీ పెట్టు.
మాదే మైసూర్ పాకు, మనదే మైసూర్ పాకు పెద్దదిరా, నువ్వు పెట్టురా
మొత్తం పెట్టమ్మా.
2-3 షాట్లు జరుగుతాయి అది.
అదే అది పెట్టు.
అంటున్నాను నేను సైడ్ నుంచి.
నువ్వు తింటావా లేదంటే?
అరే మన మైసూర్ పాకే పెద్దదిరా.
అది కూడా తినాలి, కొంచెం తినాలి అది కూడా.
అమ్మాయి కూడా ఫాస్టేనండోయ్,
అది తోసి లోపలికి తోసి.
అయిపోయింది, ఫోటో తీసా.
అయితే ఇంకా అయినా అట్లాగే ఉండాలి లేడీస్,
ఏమన్నా వాళ్ళిద్దరు వాటర్ ఇవ్వండి. వెళ్ళారా?
ఆ మాత్రం ఉంటేనే
రైట్.
11 మంది దంపతులు తాంబూలాలు ఇప్పిస్తే వీళ్ళ చేత ఒకటి పట్టుకోండి.
రైట్.
భార్యాభర్తలు ఏమండి, వీళ్ళమ్మ నాన్న వాళ్ళమ్మ నాన్నకి, అమ్మమ్మ తాతగారికి, మేనమామ ఒకళ్ళు పట్టుకోండి అమ్మ.
ఇంక ఎంగేజ్మెంట్ ఇక్కడితో మామూలుగా ఇంక పంతులు గారి పని అయిపోయింది. ఇంకా ఫోటోగ్రాఫర్ల పని, ఇంకా అక్షింతలు వేసే వాళ్ళ పని, ఇంక ఇది మన పని అనమాట.
ఎవరైనా పట్టుకుంటే తాంబూలాలు వాళ్ళకి ఇస్తే ఇచ్చేస్తారు. లేటు పట్టుకోండి.